తీచానా, తీచానా. చెప్పులే. ఏంది? ఏంది ఇప్ప వెనకాల తోలే ముందరకి వచ్చా?
వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారి జత కన్నా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఈశ్వరెడ్డి అన్న, హాయ్.
కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజిల్స్ రావాలా మరి? ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మొత్తం ప్రైజులు 10 వరకు ఉన్నాయన్న. 10 బహుమతులు ఉన్నాయన్న. 12 జతలు వచ్చాయి, 10 బహుమతులు.
ఆహా. ఆ? ఇది
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లేదు లేదు.
600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రసూల్ గారు హాయ్ అండి.
ఆహా, ఆహా, ఆహా.
ఆరుద్రన్న షాప్ నీకు సరిపోతుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సీనియర్ అన్న పాంప్లెట్లో 8 ప్రైజులు అని వేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 2 ప్రైజులు పెంచారన్న. పాంప్లెట్లో 8 తెలియజేశారు. పగ్గాల సారథ్యం వహిస్తున్న వారు శ్రీ నంద్యాల రామకృష్ణ యాదవ్ గారు, సీనియర్ సారథులు అండి. దాదాపు 20 ఏళ్ళ నుంచి పగ్గాల సారథ్యంలో ఉన్నారు. ఏది
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
పట్టుకొని ఎవరిని?
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పాతకోట తేజస్వరెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళా ముందుకు వచ్చాడు. లైన్ ఆడింది మీరు మనుషులు అన్నారయ్యా. సమయ కమిటీ వాళ్ళు ఏం చేస్తారయ్యా? చింతకుంట కమిటీ వాళ్ళు ఏం చేస్తారు అర్థం కాలే. సంవత్సరానికి 4 తిన్నాళ్ళు చేస్తారు ఊర్లో, మెయింటైన్ చేస్తారు అర్థం కాలేగా. గురుపు ఏంది క్రమశిక్షణ మారిపోయారు చింతకుంట. కట్టెలు కట్టుకుని నీట్గా పెడతా ఉన్నారు. ఏదిగా పంపండి, చెడ్డ పేరు తెస్తారు చింతకుంట కమిటీ వాళ్ళు.
MVSR bulls, MVSR bulls driver అన్న.
బ్యాటరీలు పెట్టుకున్న వాళ్ళు నిద్రపోతున్నట్టున్నారు.
ఎంజీకే బుల్స్ కేశవన్న కూడా దోలేరు. ఎంవిఎస్ఆర్ బుల్స్ కూడా సారథ్యం వహించారన్న నంద్యాల రామకృష్ణారెడ్డి గారు, రామకృష్ణ యాదవ్ గారు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పోలే.
తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. 6వ నెంబర్ గారు ఇంకా జత అందుబాటులోకి రాలి. కాడిగడాల అంబారంపేట మహబూబ్ బాషా కటాన్ గారు
వేసినారా ఎప్పుడు?
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఈ మంచి టైర్ వేసుకొని మెట్టకాడికి వచ్చినంటే ప్లేసు.
మీరు ఎనుకుని కూర్చోండి. అట్లా కాదు, ఎద్దులు వచ్చినప్పుడు వెనక్కి జరగండి.
Ellaiah Ongole bulls YouTube channel Ellaiah అన్న గారు నమస్తే అన్న. అది పులే తగ్గాకో.
ఆహా ఆహా ఆహా.
మడ్డ పెద్దగుండ పెట్టిన Bull racing videos.
ఈ మంచి ఇంటికాంచి టైరు మెట్టకాడికి వచ్చినాయంటే ప్లేస్ పళ్ళలో.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మహమ్మద్ రఫీ అన్న హలో.
రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా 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 కేక కేక కేక.
అలా Thank you very much అన్న.
ఆహా.
సారథ్యం వహించే నలుగురు కత్తులే అన్న, డ్రైవర్లు నలుగురు మంచి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూలె లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా
అమ్మిరెడ్డి
కేక ఆహా.
అమ్మిరెడ్డి శివారెడ్డి అన్న హాయ్. కట్టుబడి మెహబూబ్ గారు హాయ్. తిరుపతి జంబులయ్య గారు అన్న నమస్తే హాయ్. అన్నీ తీస్తావా వీడియోలు? అన్నీ తీస్తావా వీడియోలు? ఏం లేదు అడ ఆడ అంగడి మ్యాక్సిమం అయిపోయి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పొద్దున్నే టైర్ పోయి వచ్చి పై కడిగి
ప్రశాంత్ గారు డ్రైవర్లు నలుగురు నలుగురు కత్తులే పోయడమే అంగ పెట్టి.
విజయవాడలో వచ్చినారు. దీన్ని
ఏ పులి
మీట్లో పెట్టు.
ఏం చెప్పు
హరిబాబు పిలుచుకొని వచ్చినాడు.
చెప్తే మెడబట్టి దెంగద్దు. హరిబాబు పిలుచుకొని వచ్చి
మంచి నాలుగులో బాగా పట్టుకున్నాడు.
చూడలేదా వీడియో పెట్టినాను కదా. కుంట తగిలియాలంటే విజయవాడకు పోయి.
ఆల్రెడీ తగిలించిన.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
బాబులు వెనక్కి వెనక్కి వా.
ఆహా ఆహా కేక కేక ఆహా.
ఏంది ఇది? విన్నీ ఒంగోలు బుల్స్. హాయ్ విన్నీ, రాలేదా విన్నీ? రా
సమయం 4 నిమిషాలు ఉన్నది.
Vinny Ongole bulls YouTube channel Shalem brother రండి. యాండర్
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూల లక్ష్మీరెడ్డి గారి జత కన్నా ఈ జత 13వ రౌండ్ లో
ఏం పెట్టలే.
పెడతా. అదే 15 సెకండ్లు ఏంది, 20 అయినా ఉండొద్దు.
ఏమయ్యా జత ఇంకా రాలేదు? ఆరో నెంబరు పఠాన్ గారు కాడి కట్టారా? Okay ready. బా చింతకుంటలు ముందు వచ్చారే.
ఓకే విన్నీ, 12 జతలు ఇంకా నీ పని అయిపోతే ఇక్కడ అయిపోతాయి.
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 సమయం 3 నిమిషాలు ఉన్నది. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లైన్ లోపల రావద్దు, దయచేసి బయట నిలబడుకోవాలా.
అన్న వీడియో చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి అన్న.
ఆరవ జత రెడీగా ఉన్నాయి. ట్రాక్టర్ రెడీగా ఉండాలా.
ఏం లేదన్నా కోప్పడాకులే.
అన్న శివమారుతి రెడ్డి అన్న యాంకర్. ఈ కత్తుల్లో పదును ఎక్కువై జనాలకు ఇబ్బంది లేకుండా చూడండి. ఓకే అన్న, ఓకే అన్న, రెడీ.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 26 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
200 అయినా కానీ ఈంత ఉండాయి.
శాఖం బ్రహ్మానందరెడ్డి సత్యం స్వామి ఫోన్ చేస్తా అంట, ఫోన్లు ఇచ్చేయాలంట.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి నిమిషం అండి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 26 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగాల. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇంకా రావాలండి. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? ట్రాక్టర్ రావాల. 40 సెకండ్లు. ఆహా, 30 సెకండ్లు. ట్రాక్టర్ రావాలా? ఎద్దులు రెడీగా ఉండాలా? సమయం 20 సెకండ్లు. 15, 10. ఏయ్ జాగ్రత్త.
పెట్టినాయి మళ్ళా. తోలినాయా? బాధ వదిలినాయిలే. జాజి రెండులో ఉన్నాయంట. ఎన్నిలో ఉన్నాయన్నా?
రెండుకు వచ్చాయి.
అవి 19, 18 వేసి 19 పట్టలు కదా ఇది తిప్పింది.
ఏం 19?
ఏ బాగున్నావా?
పంపించిన మన వాళ్ళు వాళ్ళు వచ్చింది.
ఏం కూరినా ఏమన్నా?
చూసి ఇంటికి చూసిండ్రు. రెండు పంటలు, రెండు పంటలు కదా. పండు కూడా ఎంత? 4 3 అయింది.
ఇప్పుడు కొట్టేం లాభం లేనరా నాయన రామప్ప, అదే శాతం చెప్పాడు మీరు.
నేను ఒకసారి అటు వచ్చినప్పుడు వీడియో తీస్తారు, చాలా మంది అడుగుతున్నారు మంచి ఫోటోలు వీడియోలు తీయమని. మీరు ఫోటోలు పంపింటే తీలే అని అంట.
రేపు రాయి కట్టి దించా.
సర్లే.
రాయి కట్టి ఈ పొద్దుట నాగాయపల్లి అయ్యా. మన నాగాయపల్లి కదా.
చెన్నమరాజుపల్లి నాగాయపల్లి.
ఎద్దు మన ఎద్దునట్టుంది. నేను దూడప్పుడు వచ్చినది.
ఇదే ఇదే ఏ కనుక్కోలే,
తాడిపత్రి వెళ్ళేది ఇది. పండు అప్పుడే దూడ.
ఉండొచ్చు, కనుక్కోవాలా.
వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 3400 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడపడరా.
ఎన్ని రౌండ్లు స్వామి?
3400 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. 17 రౌండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా,
కావాలి, ఎద్దులు రావాలా? లోపల రావాలండి.
మనకి ఒక లెక్క వచ్చింది రాలేదా? పెట్టినా కదా ఏ రాలేకా?
దయచేసి అన్నదాన కార్యక్రమం దగ్గర బండ్లన్నీ అడ్డం పెట్టారంటే దయచేసి సైడ్ తీసుకోవాలండి. ప్రభుత్వ బండ్లు నీ దగ్గర.